2024 ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో టీడీపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి సీట్ల సునామీ సృష్టించింది. ఎగ్జిట్ పోల్ అంచనాలకు మించి ఏపీ ఎన్నికల్లో జయకేతనం వేసింది. దెబ్బకు వైసీపీ ఫ్యాన్ రెక్కలు విరిగిపోయాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో చాలా అంటే చాలా కీలకమైన కొడాలి నాని అయితే ఘోర పరాజయాన్ని చవిచూశారు. గుడివాడలో 10 ఏళ్ల తర్వాత మళ్ళీ టీడీపీ జెండా ఎగిరింది. అది కూడా భారీ మెజారిటీతో రాము అనే ఒక క్యాండిడేట్ గెలవడం జరిగింది. అయితే నిజానికి ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే, అయితే కొడాలి నాని గురించి చెప్పాలి అంటే నిజానికి వైఎస్ఆర్సీపీలో చేరినాటి నుంచి జగన్కు నమ్మిన బంటిలో ఉన్న నాని ప్రత్యర్థులను టార్గెట్ చేసుకుని తీవ్ర స్థాయిలో విమర్శలు చేసేవారు. మంత్రి పదవి వచ్చాక ఆ పోస్ట్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా ఆయన భాష ధోరణి ఏమీ మారలేదు. ఆయన మాట్లాడిన భాష, వాడిన పదజాలం చాలా మంది ప్రజలకు తీవ్రమైన ఇబ్బంది కలిగేది. ఒక్కొక్క పనికి బదులిస్తున్నట్టుగా ఇక గుడివాడ ప్రజలు ఓటు ద్వారా తమ తీర్పును చెప్పారు. గుడివాడలో నాని ఓడిపోవడానికి చాలా కారణాలు ఉంది. అందులో ఒక కారణం గురించి ఏంటి అంటే, ఇలాంటి కారణాలు 100 ఉన్నాయని చెప్పొచ్చు. గుడివాడలోని నాగవరప్పాడు గ్రామంలో 100 ఏళ్ల క్రిందట కలరా వ్యాధి సోకి భారీగా జనాలు చనిపోయారు. దీంతో భయపడిన గ్రామ ప్రజలు ఊరికి ఈశాన్య దిశలో 9 సెంట్ల విస్తీర్ణంలో ఒక చెరువును తవ్వించారు. ఆ తర్వాత ఊళ్ళో మరణాలు తగ్గిపోయాయి. దీంతో గ్రామస్తులు హమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నారు. అయితే ఎన్నికల ప్రచారం సందర్భంగా ఏప్రిల్ 15న జగన్ గుడివాడలో మేమంతా సిద్ధం సభను నిర్వహించారు. ఈ సభ కోసం 100 ఏళ్ల క్రితం తవ్విన చెరువును పూడ్చేశారు. సభ జరిగిన తర్వాత కూడా చెరువుని పూడ్చినా మళ్లీ తొలగించలేదు. అదే సమయంలో నాగవరప్పాడులో మళ్లీ మరణాలు మొదలయ్యాయి. 5 గ్రామస్తులు చనిపోవడంతో ఆందోళన చెందిన స్థానికులు చెరువును పూడ్చడమే దీనికి కారణమని భావించారు. నాని దగ్గరికి వెళ్లి చెరువులో నుంచి మట్టి తొలగించాలని కోరినా కూడా నాని పట్టించుకోలేదు. దీంతో గ్రామస్తులు ఆర్డీఓ, కలెక్టర్ను ఆశ్రయించారు. ఇక గ్రామస్తులు ఆందోళన చెందడంతో గమనించిన నాని ఆ తర్వాత చెరువుల నుంచి పూడిక తొలగించారు. ఇదొక్కటే కాదు, ఈ ఐదేళ్ల కాలంలో కొడాలి నాని చాలా భూ కబ్జాల ఆరోపణలు ఎదుర్కొన్నారు. అయితే ఇక ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఓటమి పాలవడంతో కొడాలి నాని ఇక రాజకీయాలకు గుడ్ బై చెప్పేస్తున్నాడన్న వార్తలు టీడీపీ శ్రేణులు అయితే ముమ్మరం చేస్తున్నారు. మరి దీని వెనకాల అసలు ఏంటి సంగతి అనేది తెలియదు.